హలో అండి, this is Meghana Reddy wellness coach. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా రాగి జావ చూపించబోతున్నానండి. రాగులకి మొలకలు వచ్చిన తర్వాత చేసే జావకి ఎక్కువగా పోషక విలువలు ఉంటాయన్నమాట. నేను అవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరు ఏ టైంలో తీసుకోవాలి అనేది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ముందుగా ఈ విధంగా మనం రాగుల్లో ఫింగర్ మిల్లెట్లో ఎలాంటి ఇసుక అనేది లేకుండా శుభ్రం చేసేసుకొని ఈ విధంగా నానబెట్టాలి అన్నమాట. మనం ప్రొద్దున నానబెట్టాలి అండి. మనం సాయంత్రానికల్లా మనం వడకట్టాలి, ఎందుకంటే మనకి మొలకలు రావాలి కాబట్టి. మళ్ళీ సాయంత్రం అయిన తర్వాత తీసి ఇప్పుడు ఏం చేయాలి అంటే, మనం అంటాం కదా ఇంట్లో ఈ విధంగా జల్లెడ గిన్నె అనేసి, అలాంటి గిన్నెని ఒకటి పెట్టేసి దానిపైన ఒక క్లాత్ పెట్టి ఇప్పుడు నానబెట్టుకున్న రాగులన్నీ అందులో పిడికిటితోని వేసేయాలి అన్నమాట. మనం ప్రొద్దున నానబెట్టుకున్నాం, ఆ తర్వాత మనం సాయంత్రం కల్లా వడకట్టేసుకుంటున్నాం. ఎందుకు? మొలకలు రావాలి కాబట్టి. ఈ విధంగా అండి, మనం ఈ విధంగా క్లాత్తో అంతా చుట్టేసుకొని మనం తెల్లవారి మళ్ళీ మనకి మొలకలు వస్తాయి అనమాట. మళ్ళీ మనం తెల్లవారి ఓపెన్ చేసి చూడాలి ఒక్కసారి. చూడండి, ఈ విధంగా వాటర్ అంతా మనకి వెళ్ళిపోతుంది కింది నుండి. ఇప్పుడు చూడండి ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు మనం ఓపెన్ చేస్తే మొలకలు వస్తాయి చిన్న చిన్నగా. సో పెద్ద మొలకలు రావాల్సిన అవసరం లేదు రాగులకి, చిన్న మొలకలు సరిపోతుంది. చూసారా, చిన్నగా మొలకలు వచ్చినాయి. ఇప్పుడు వైట్ కలర్లో ఉన్నాయి అవి అన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి అంటే, మనం ఈ మొలకలు వచ్చిన వాటిని మనం ఒక మంచి క్లాత్లో మనకి నీడలోనే ఆరబెట్టాలి అనమాట. ఎండలో కాదు, నీడలోనే ఆరబెట్టాలి వీటిని. అంటే ఫస్ట్ మనం నానబెట్టాము, ఆ తర్వాత మొలకలు చేసుకున్నాము, ఆ తర్వాత మనం ఈ విధంగా ఆరబెడుతున్నాము అనమాట. నీడలో ఈ విధంగా ఆరబెట్టాలండి. ఆరబెట్టిన తర్వాత మళ్ళీ మనకు అవి ఫ్రెష్గా ఆరిపోతాయి. అప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి ఎంత పొడి పొడిలాడిపోయే మాదిరి ఆరిందో ఈ విధంగా అండి. ఇప్పుడు ఇవి మనం మిక్సీ పట్టుకోవాలి అనమాట. రాగుల్ని అని తీసేసుకొని మనం మిక్సీ జార్లోకి తీసుకొని మనం మిక్సీ పట్టుకొని ఈ పౌడర్ని మనం స్టోర్ చేసుకోవాలి. ఎప్పుడు మీకు రాగి జావ కావాలన్నా, రాగి పిండితో ఏది చేయాలనుకున్నా కూడా మనం ఆ విధంగా చేసుకోవచ్చు అనమాట. స్టోర్ చేసుకొని పెట్టుకుంటే బెటర్ అనమాట. రాగులు తీసుకోవడం వల్ల అండి ఎముక దృఢత్వం పెరుగుతుంది అనమాట. విటమిన్ సి కూడా రాగుల్లో ఉంటుంది. చిన్న పిల్లలకి సైతం పెట్టొచ్చండి, ఎటువంటి సందేహం లేదు. చూడండి ఈ విధంగా మనకి మెత్తగా పౌడర్ లాగా అయింది చూసారా. ఇప్పుడు దీన్ని మనం స్టోర్ చేసుకోవాలి అనమాట. డయాబెటిక్ వారు కూడా తీసుకోవచ్చండి. మరి డయాబెటిక్ వస్తుందేమో అని టెన్షన్ పడతారు కొంతమంది. అలా డయాబెటిక్ రాకుండా ఉండాలంటే కూడా మన రాగి జావ చాలా మంచిది అని చెప్తుంటాం. ఈ విధంగా అండి చూసారా, ఈ మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇవి ఒక బాక్స్లోకి మనం స్టోర్ చేసుకొని రాగి కావాల్సి వచ్చినప్పుడు మనం ప్రతిసారి ఈ విధంగా మనం ఒక బౌల్లోకి నేను వచ్చేసి ఇక్కడ 2 గ్లాసుల రాగి జావ మీకు చూపిస్తున్నాను. అందుకే 4 టీ స్పూన్స్ రాగి పిండిని నేను ఈ బౌల్లోకి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఏమిటంటే ఇందులోనే స్టవ్ ఆన్ చేయకుండానే ఈ విధంగా మనం కాస్త వాటర్ పోసి ఉండలు లేకుండా కలపాలి అనమాట. డైరెక్ట్ స్టవ్ పైన అయినా కూడా పెట్టుకోవచ్చు అండి, కానీ ఉండలు కట్టే అవకాశం ఉంటుంది. ఈ విధంగా చేస్తే దోశ ప్యాటర్న్ లాగా మనం కలిపితే ఎవరైనా ఈజీగా కలపొచ్చు, ఉండలు లేకుండా అవుతుంది. తక్కువ వాటర్ వేసి ఈ విధంగా కలిపి ఉండలు లేకుండా, ఆ తర్వాత ఎక్కువ వాటర్ వేసి మరి ఒక్కసారి కలిపితే ఈ విధంగా ఉండలు లేకుండా వస్తుంది అనమాట. ఈ చిట్కా తప్పకుండా పాటించండి, డైరెక్ట్ స్టవ్ పైన వద్దు. ఆ తర్వాత ఈ విధంగా అండి చూడండి, ఇప్పుడు ఏంటంటే మనం స్టవ్ ఆన్ చేసేసి ఇప్పుడు మనం ragi pindi కలిపి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఈ విధంగా మనం కలపాలి అనమాట. ఇప్పుడే అసలైన టాస్క్ స్టార్ట్ అయిందండి. రాగి జావ కంప్లీట్ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి, అస్సలు బ్రేక్ అనేది ఇవ్వకూడదు అనమాట. లేదంటే అవి మొత్తం ఉండలు అయిపోతాయి. సో ఈ విధంగా అండి చూసారా చిక్కబడుతోంది. ఇది మనం 2 పొంగులు వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి గ్లాస్లోకి తీసుకొని తాగడమే అండి. ఇప్పుడు మొలకలు వచ్చాయి కాబట్టి దానికి ఎక్కువగా పోషక విలువలు ఉంటాయండి. చెప్పాను కదా మనం డయాబెటిక్ పేషెంట్స్ తీసుకోవచ్చు, లో గ్లైసెమిక్ ఫుడ్ అనమాట ఇది. ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది అండి, చిన్నపిల్లలకు సైతం పెట్టొచ్చు. కానీ థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నవారు, కిడ్నీ సమస్యతో బాధపడుతున్నవారు కాస్త తక్కువ మోతాదులో రాగులు తినమని చెప్తుంటామన్నమాట. ఈ విధంగా అండి చూసారా మనకి ఒక పొంగు వచ్చేసింది చూస్తుండగానే. ఆ తర్వాత మళ్ళీ కలుపుతూనే ఉండాలి, రెండో పొంగు కూడా మనకి వస్తుంది అనమాట. అదేవిధంగా అంటే రక్తహీనతతో బాధపడతారు, అలాంటి వారు రాగి జావ తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే ఇందులో ఐరన్ కూడా ఉంటుంది, విటమిన్ సి వల్ల ఇమ్యూనిటీ కూడా మనకి బూస్ట్ అవుతుంది అనమాట. సమ్మర్లోనే కాదు ఎప్పుడైనా తీసుకోవచ్చు అని నేను చెప్తానండి. ragi pindi halwa కూడా మన ఛానల్లో ఉంది, డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా పిల్లలకి పెట్టండి, హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి. ఈ విధంగా రెండోది కూడా మనకి పొంగు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు మనం సర్వింగ్ గ్లాస్లోకి సర్వ్ చేసుకోవడమే. 2 గ్లాసులు అని చెప్పి ఒకే గ్లాస్లో పోస్తుంది అనుకోవద్దు, అది 2 గ్లాసులు అంత పడుతుందండి ఆ ఒక్క గ్లాస్లోనే. అందుకే నేను ఒక గ్లాస్ చూపిస్తున్నాను, కానీ కామన్గా అయితే ఇద్దరికి అనమాట. ఈ విధంగా అండి. ఇప్పుడు చిటికెడు మనం ఉప్పు వేసేసుకొని ఆ తర్వాత పెరుగు వేసుకోవాలి అనమాట. పెరుగు వేసినప్పుడు ఇంకొంచెం వాల్యూస్ అనేది ఎక్కువగా ఉంటాయన్నమాట. ఈ విధంగా కలపలి, పాలతో కూడా చేసుకోవచ్చు, పెరుగు అనేది కాస్త చలవ చేస్తుందండి. ఈ విధంగా అన్నమాట. చూసారా, ఇంకా ఇవి మనం తాగడమే. ఏ టైంలో తాగాలి అని అడుగుతుంటారు. మనం ప్రొద్దున 11 గంటలకి అంటే 11కి, మళ్ళీ సాయంకాలం 4 o'clockకి అలా మనం తీసుకుంటే ఏంటంటే చక్కని ఫలితాలు ఉంటాయండి. ఫైబర్ కూడా మనకి ఎక్కువగా ఉంటుంది కాబట్టి తరచుగా ఆకలి వేస్తున్న ఫీలింగ్ అనేది కలగదు. బరువు తగ్గాలి అనుకునే వారికి చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఫ్యాటీ లివర్ సమస్య అంటే కొలెస్ట్రాల్ని కూడా ఇది రెడ్యూస్ చేస్తుందండి. ఆ మొలకలు వచ్చిన తర్వాత చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం.